మత్తయి వార్త ఇరవై రెండవ అధ్యాయము ఏసు వారి గుత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్ల నేను పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లివిందు చేసిన యొక్క రాజును పోలియున్నది ఆ పెండ్లివిందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానులక పోయిరే కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను ఎద్దులను క్రొవ్వ పశువులను వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నది పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకు మరి ఒకడు తన వర్తం వర్తకమునకును వెళ్ళిరి తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగులబెట్టించను అప్పుడతడు పెండ్లివిందు సిద్ధముగా ఉన్నది కానీ వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు వారినందరినీ పెండ్లివిందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారినందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి స్నేహితుడా పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పాను కాగా పిలువబడినవారు అనేకులు ఏర్పరచబడినవారు కొందరే అని చెప్పాను అప్పుడు పరిసయులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలనని ఆలోచన చేయుచు బోధకుడ నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియు మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము నీకేమి తోచుచున్నది కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తన తమ శిష్యులను ఆయన యుద్ధకు పంపిరి యేసు వారి చెడుతన మెరిగి వేషధారులారా నన్నెందుకు శోధించుచున్నారు పన్ను రూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారాయన యుద్ధకు ఒక దేనారము తెచ్చిరి అప్పుడు ఆయన ఈ రూపమును పై రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరు అని అనిరి అందుకన అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పాను వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి పునరుద్ధానము లేదని చెప్పాడు సద్దుకయ్యులు ఆ దినమున ఆయన యుద్ధకు వచ్చి బోధకుడ ఒకడు పిల్లలు లేక చనిపోయిన యెడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానం కలుగజేయవలెనని మోషే చెప్పాను మాలో ఏడుగురు సహోదరులుండిరి మొదటివాడు పెండ్లి చేసుకొని చనిపోయాను అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను రెండవ వాడును మూడవ వాడును ఏడవ వాని వరకు అందరూ అలాగే జరిగించి చనిపోయి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను పునరుద్ధాన ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును ఆమె వీరికి అందరికి భార్యగా ఉండెను కదా అని ఆయనను అడిగ అడిగిరి అందుకు ఏసు లేఖనములను గాని దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు పునరుద్ధానమందు మందు ఎవరినూ పెండ్లి చేసుకొనరు పెండ్లికిబడరు వారు పరలోకమందున్న దూతల వలె ఉందరు మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పాను జనులది విని ఆయన బోధక ఆశ్చర్యపడిరి ఆయన సర్దుకయ్యుల నోరు మోయించనని పరిసయులు విని కూడివచ్చిరి వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు బోధకుడ ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగను అందుకాయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననున్నదియే ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువాణి ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను ఒకప్పుడు పరిసయులు కూడి కూడి ఉండగా యేసు వారిని చూచి క్రీస్తుని గూర్చి మీకేమి తోచుచున్నది ఆయన ఎవని కుమారుడని అడిగను వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి అందుకన అలాగైతే నేను నీ శత్రువులను నీ పాద పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పాశ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఏలాగో అతనికి కుమారుడగునని వారిని అడుగగా మాట మారుమాట చెప్పలేకపోయాను మరియు ఆ దినము నుండి ఎవడును ఆయనను ఒక ప్రశ్నయు అడుగా తెగింపలేదు